హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం అలచందలతోటి ప్రిపేర్ చేస్తున్నామండి. అదేనండి, గుగ్గిళ్ళుగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలచందలతోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు మంచి హెల్దీ, మంచి protine food అనమాట. సో ఈరోజు సండే, పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు, పెద్దవాళ్ళతో సహా అందరూ ఇంట్లో ఉన్న, ఎటువంటి ఆఫీసులు లేవు కదా. సో అందరి కోసం నేను ప్రిపేర్ చేశాను అనమాట, హెల్దీ అండ్ టేస్టీగా. సో ఎలా చేయాలి అనేది చూసేద్దాం. నేను ముందుగా అలచందలను తీసుకున్నానండి. నేను చిన్న గ్లాస్తో ఒక 2 గ్లాసుల వరకు అలచందలను తీసుకున్నాను. వీటిని చక్కగా ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని, ఇవి పప్పులన్నీ కూడా మునిగేంత వరకు కూడా మనం నీటిని పోసేసుకొని దీన్ని 5 to 6 hours పాటు మనం చక్కగా నానబెట్టేసుకుందామండి. సో 5 to 6 hours తర్వాత నేను ఒకసారి మళ్ళీ మీకు వీడియో చూపిస్తున్నాను ఏ విధంగా నానినాయి పప్పు అనేది చక్కగా నానిపోయినాయండి. చూడండి, ఒకసారి చూపిస్తున్నా. జస్ట్ గోరుతో అట్లా క్లిక్ చేయగానే ఈ విధంగా ఉండాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి చక్కగా నానినట్టు అనమాట. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా నానిపోయిన ఈ పప్పులోకి నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసుకుంటున్నాను అండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ సరిపోతుందన్నమాట. మనం దీన్ని కుక్కర్లో పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఎక్కువ రానివ్వకండి, గుజ్జు గుజ్జు అయిపోతుంది. 3 విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో నేను చిల్లుల పళ్ళెంలో తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఏమైనా వాటర్ ఉంటే కనుక పక్కన కింద పెట్టిన గిన్నెలోకి దిగుతాయి అనేసి. సో ఎక్స్ట్రా వాటర్ అనేది నాకేమి రాలేదన్నమాట, చక్కగా ఉడికిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. సో మనం వీటిని తాలింపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆవాలను మినప్పప్పులను వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక 4 కరివేపాకు రెమ్మలను వేసేసుకొని చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, చక్కగా కలర్ అనేవి మనకి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి కదా. మనం ఇందాక చక్కగా ఉడకబెట్టుకున్న అలచందలను దీంట్లోకి వేసేసుకుందామండి. ఈ విధంగా వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇందాక పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి ఎక్కువ కారం అనేది పట్టదనమాట. సో అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే అలచందలు అనేవి రెడీ అయిపోయినాయి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching. ఇవేమో మా చిన్న పిల్లాడి కోసం, చిన్న పిల్లల కోసం తీసాను అనమాట. లైట్ సాల్ట్ వేసి తీసాను. ఇవేమో పెద్దవాళ్ళు అందరు తినొచ్చు కదా, సో అందుకని కారం వేసాను అనమాట. Thank you for watching.